అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రియే చారులతే, రచించిన వారు టిఆర్ శేషాద్రి గారు. తొందరగా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోండి, ఎంతకనలా నన్ను చూస్తారు? నా మీద చేతులు వేసి నన్ను దగ్గరికి లాక్కుందామని ప్రయత్నించిన ఆ అమ్మాయిని కొంచెం గట్టిగానే విదిలించుకున్నాను. నిజంగా మీకు అక్కర్లేదా అంది ఆ అమ్మాయి నా నుంచి పూర్తిగా విడిపోతూ తెల్లబోయి. నిజంగానే నాకు అక్కర్లేదు. మరి ఈ వీధికెందుకొచ్చారు? డబ్బు కూడా ఇచ్చి లోపలికొచ్చారే. ఎవరు కావాలని మా అమ్మ అడిగితే ఐదుగురిలో నన్నే ఎంచుకున్నారు. నీలాంటి అమ్మాయిలుంటారని నాకు తెలుసు, నాలాంటి అబ్బాయిలుంటారని నీకు తెలీదు. నేనేం నపుంసకుణ్ణి కాదు. నా క్లాస్మేట్స్ నలుగురిని నువ్వు చూసావుగా, వాళ్లతో పాటుగా సరదాగా కలకత్తా వీధుల్లో తిరగడానికి వచ్చాను. అందులో ఒకడికి పుట్టింది ఈ బుద్ధి, ఏది ఈ వీధికి రావాలని, ఈ అనుభవం పొందాలని. మిగతా నలుగురిలో నాలాగా నిజంగా ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలీదు. నాకు మాత్రం నిజంగానే ఇష్టం లేదు. ఆ అమ్మాయి నవ్వింది. నేను నపుంసకుణ్ణి కాదు అని నేను ముందే చెప్పి ఉండకపోతే ఆ నవ్వుని నువ్వు నపుంసకుడిలా ఉన్నావే అని అనువాదం చేసుకోవచ్చు. అయితే మరి బయటికెళ్ళిపోతారా? ఆహా, వెళ్ళను అన్నట్టు చేత్తో ఆంగికం చేసి, మాలో మిగిలిన నలుగురు ఎప్పుడు వెళ్తారో అప్పుడే వెళ్తాను. అందాక నీకు అభ్యంతరం లేకపోతే కబుర్లు చెప్పు మంచం మీద కూర్చుంటూ అన్నాను. కబుర్లా? ఏం కబుర్లు అని అంతకు ముందే సిగ్గు వదిలేసి నా మీద పడిన అమ్మాయి సిగ్గుతో నవ్వింది. నాకు అందుబాటులో ఉన్న అమ్మాయి చెయ్యి పట్టుకొని మెల్లిగా లాగాను. వచ్చి నా పక్కన కూర్చుంది. నీ పేరేంటి? చారులత. నీ పేరేంటి? మళ్ళీ నా మీద చెయ్యి వెయ్యబోయింది. తప్పించాను. శేషాద్రి అంటే ఏంటో తెలుసా? మా ఆంధ్రప్రదేశ్లో తిరుపతి అని ఒకటుంది. అక్కడ దేవుడు ఏడు కొండల అవతల ఉన్నాడు. అందులో ఒక కొండ పేరు శేషాద్రి. ఆహా, నువ్వు కొండవా అయితే? అవును, కొండనే. నువ్వు లతవి, చారులతవి అంటే మృదువైన లతవి. లత కొండ మీదకి పాకుతుందా? మళ్ళీ నా మీద రెండు చేతులు వేసింది. కవ్వింపుగా నవ్వి, పాకుతానంటే వద్దన్నా? మళ్ళీ చేతులు తప్పించాను. చదువుకున్నావా? హా, చదువుకున్నాను. హయ్యర్ సెకండ్ ఇయర్ ఫెయిల్ అయ్యాను. మరి ఎందుకిలా? ఆ పైన ఏమనాలో నా నోటికి రాలేదు. నాన్నకి పక్షవాతం. అమ్మ జాబ్ మిల్లో పనిచేసేది. రెండేళ్ల కిందట చనిపోయింది. తమ్ముడికి ఆరేళ్ళు.
విషాదాన్ని కథాధోరణిలో చంపేస్తున్న స్వరంతో అంది చారులత. ఈ మృదువైన లతకి పద్దెనిమిది వసంతాలు నిండాయో లేదో రెండేళ్ల నుంచి ఈ వృత్తిలోకి చేరిపోయింది. మరి తల్లి చచ్చిపోయిన మర్నాడే ఈ రొంపిలో దిగయ్యకపోయినా ఫ్యాక్టరీ వాళ్ళు ఆ తల్లి చచ్చిపోయిన తరువాత ఇచ్చిన డబ్బు అయిపోగానే చేరుంటుంది. సందేహం లేకుండా ఒక ఏడాది అయ్యుంటుంది. మరి సంపాదన సరిపోతుందా? ఆ అంది. దానికర్థం నా మొహం సరిపోవడం అనైనా చెప్పొచ్చు, లేదా ఏదో అంతంత మాత్రం అనైనా చెప్పొచ్చు. అంత చక్కగా అంది. ఆ ఆ అనేది. రోజుకెంత సంపాదిస్తావు? అంటే రోజు నీ దగ్గరికి ఎంతమంది మొగాళ్ళు వస్తారు? ఇలాంటివి అడగాలనుంది, కానీ నా చిన్న మెదడు ఆ ప్రశ్నల్ని ఆపేసింది. ఇల్లుందా? షెడ్డులో ఉంటాను. రాత్రంతా ఇక్కడే ఉంటావా? లేదు, పదకొండు గంటలకల్లా వెళ్ళిపోతాను. అమ్మ నా గురించి పుచ్చుకున్న దాంట్లో సగం ఇస్తుంది. అది ఎంతైతే అంత. మీ నాన్నకి తెలుసా నువ్విలా అని? కళ్ళు పెద్దవి చేసి గుండెల మీద చెయ్యేసుకుంది. అమ్మో, చంపేస్తాడు. ఎలా చంపేస్తాడు? అసలే పక్షవాతం. అతను లేచి కర్రో చేత్తో ఎత్తేలోగా నువ్వు పారిపోవు అన్నాను తేలిగ్గా నవ్వి. అలా అనుకోకు, ఎడం చెయ్యి వాటం మనిషి. ఆ చెయ్యి గట్టిగానే ఉంటుంది. ఆ ఒక్క చేత్తోనే రెండు డ్రమ్ముల నీళ్లు తోడుతాడు. అన్ని నీళ్ళెందుకు? ఎదురింట్లో ఆవిడ నెలకి పది రూపాయలు ఇస్తుంది. ఆవిడ మోసుకోగలదు కానీ తోడుకోలేదు. నీకెన్నేళ్ళు? ఎడం చెయ్యి చాపింది. ముంజేతి మీద బెంగాలీలో పచ్చబొట్టుతో ఏదో రాసింది. అది బహుశా చారులత అయి ఉంటుంది. నాకు బెంగాలీ మాట్లాడడమే గాని చదవడం రాదు. ఆ అక్షరాల పక్కనే పంతొమ్మిది వందల నలభై అనే అంకె ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ అన్నాను నవ్వి. చిన్న లెంపకాయ కొట్టింది నన్ను నవ్వుతూ. అది నా పుట్టిన సంవత్సరం. అలాగా, ఈ అక్షరాలేంటి? అది నా పేరు చారులత. చారులతని ముద్దెట్టుకోనా? నవ్వుతూ అన్నాను. డబ్బిచ్చావు కదా, ముద్దెట్టుకుంటే వద్దంటానా? చారులత ముంజేతి మీదున్న అక్షరాలని ముద్దు పెట్టుకున్నాను. అదేనా నీ ముద్దు అని ఎద్దేవా చేసింది. నీ రాత కంటే ఈ రాత బాగుంది, అందుకే నా ముద్దు అక్కడే. నువ్వు బాగా డబ్బున్నవాడివా? ఏ, నీకు కావాలా? తల నిలువుగా ఆడించింది. ఎంత? ఐదు వందలు. ఏం చేస్తావు? ఈ పని మానేసి వ్యాపారం చేస్తాను. నిజంగా వ్యాపారం చేస్తావా, లేక ఇంతకంటే మంచి చోట ఇదే వ్యాపారం మొదలెడతావా? ఛీ అని అందో లేదో బయట నుండి శబ్దం. ఇంకా అవలేదు అని కేక. అవుతుంది అవుతుంది, మిగిలిన వాళ్ళు రాని అంది చారులత.
వాళ్ళు నలుగురు రోడ్డు మీదే నిల్చున్నారు. బాబుని పిలవమన్నారు. ఆ అయిపోయే. చారులత లేచింది. నేను ఆమెని కూర్చోబెట్టాను. జాగ్రత్తగా విను. ఇవాళ ముప్పయో తారీఖు. నాలుగో తారీఖు నాకు మనీ ఆర్డర్ వస్తుంది. మూడు వందలే వస్తుంది. కానీ మా స్నేహితురాలని అడిగి ఇంకో రెండు వందలు పోగేస్తాను. ఏడో తారీఖు శనివారం సాయంకాలం ఏడు గంటలకి ఇక్కడే ఉండు. నాకు మీ ఇల్లు అదే షెడ్డు చూపించు. మర్నాడు ఉదయం నీకు ఐదు వందలు ఇస్తాను. ఆ సాయంకాలంలోగా నీ వ్యాపారం ఏంటో నాకు తెలియాలి. కల్లారా చూసి నేను ఆదివారం రాత్రి ఖరగ్పూర్ వెళ్తాను. నిజంగానా? నిజంగా ఐదు వందలు ఇస్తావా? అంది దైన్యం, సంశయం, ఆశ కలబోతగా కళ్ళల్లో నిలిపి. నిజంగానే ఇస్తాను. కానీ నువ్వు ఇంకెప్పుడు ఈ పని చెయ్యకూడదు. మరీ ఈ వారం రోజులు పస్తు పడుకోవలసి వస్తుందంటే తప్ప. రేపటి నుంచే ఈ పని మానేయాలి. ఇష్టమేనా? వెంటనే కాళ్ళ మీద పడింది. అక్కడ పెద్ద దూలేమీ లేదు, కానీ వేలితో తడిమి ఆ వేలిని పాపిట్లో రాసుకుంది. పద, ఇప్పుడే చూపిస్తాను మా షెడ్డు. వారం రోజులు పోయాకైనా సరే, నీకు మా షెడ్డు చూపించడానికైనా సరే. మళ్ళీ ఈ కొంపకి రమ్మని ఎవరు చెప్పారు? ఖర్గాపూర్ ఐఐటిలో చదువు వెలగబెడుతున్న రోజుల్లో సంభవించిన ఆ ఇతివృత్తం అక్కడితో ఆగిపోలేదు. ఆ మరుసటి రోజు ఆదివారం నేను చారులతకి డబ్బు అందజేస్తూ ఉంటే వాళ్ళ నాన్న నా చేతికి ఒక కాగితం ఇచ్చాడు. అదంతా బెంగాలీలోనే రాసున్నా అడుగున రెవెన్యూ స్టాంప్ అంటించి సంతకం పెట్టి ఉండటంతో అది ప్రామిసరీ నోటని గ్రహించాను. సరే, మీరు నాకు ఇవ్వడము నిజమే, నేను పుచ్చుకోవడము నిజమే అన్న అపహాస్య ధోరణిలో ఆ కాగితాన్ని మడతపెట్టి జేబులో పెట్టుకుంటూ ఉండగా, ఆ అమ్మాయి మైనరు, అందుచేతే నేనే సంతకం పెట్టాను అన్నాడతను. ఉదయం నా పేరు, మా నాన్నగారి పేరు, మా కుటుంబ వివరాలు, నా అడ్రస్ అన్నీ యథాలాపంగా అడిగినట్టే అడిగి ఎంత పని చేసింది అని ఆశ్చర్యపోవడానికి కూడా వ్యవధి లేక సాయంకాలానికి ఖర్గాపూర్ చేరాను. పదిహేను రోజుల్లో బెంగాలీలో ఒక ఉత్తరం వచ్చింది. ఊరవతల దాకా తీసుకెళ్లి బాగా అపరిచితుడని రూఢి చేసుకున్న తర్వాత ఒక బాబు చేత చదివించుకున్నాను. సంతోషించాను. వెంటనే నువ్వు ఉత్తరాలు ఇంగ్లీష్లో రాయడం నేర్చుకో అని ఒక ముక్క రాసి సంతకం పెట్టి ఓ కార్డు పడేశాను. తిరుగుటపాలో నువ్వు బెంగాలీ చదవటం నేర్చుకో అని ఒకే ఒక ముక్క జవాబొచ్చింది. చారులత సెన్స్ ఆఫ్ హ్యూమర్ని మెచ్చుకొని ఊరుకున్నాను. ఈ సాయంకాలం లక్ష్మణరావు ఈశ్వర్రావు మా విదేశీ అనుభవాలు అని టైటిల్ పెట్టకుండా చిన్న ప్రైవేట్ మీటింగ్ కమ్ డిన్నర్ పెట్టి వాళ్ళిద్దరూ కంపెనీ తరపున ఇటీవల హాలండ్ వెళ్ళి అక్కడ గడిపిన పదిహేను రోజుల్లో అక్కడ వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు, మద్యం, మాంసాహారం, మగువాభిరామం ఎంత గొప్పవో ఒకడు చూచావాచాగా చెప్తే మరొకడు మరీ మరీ వర్ణించి మళ్ళీ మొదటివాడు అందుకొని ఇతగాడు మర్చిపోయిన విషయాలు తిరగతోడి అక్కడ ఆడియన్స్గా మిగిలిపోయిన ఈ ఊరు chief engineers and deputy chief engineers association సభ్యులందరినీ కిర్రెక్కించి వదిలేశారు. లక్ష్మణరావు నేను ఒక్క కారులో ఇంటికొచ్చేశాం. తోవలో, మిస్టర్ శేషాద్రి, నువ్వెప్పుడైనా అవుట్డోర్ డేమింగ్ చేశావా అన్నాడు. లేదని ఒప్పేసుకున్నాను. పరమ చిరాకు పడిపోతూ, చిన్నప్పుడు భయం వల్ల ప్రిన్సిపల్స్ వల్ల చెయ్యకపోయినా నలభై దాటిన వయసులో మనం ఎన్ని ప్రిన్సిపల్స్ వదిలేసి ఎంతెంత సుఖపడుతున్నావు తెలిసి కూడా ఈ ఒక్కటి ఎందుకు పట్టుకు వేలాడుతున్నావు? అందులో అంత థ్రిల్లుందా అని అమాయకంగా అడిగాను, ఇందాకటి మూడు తీసుకొద్దామని. పట్ట పగ్గాలు లేకుండా బట్ట బయలు చేసి చెప్పాడు, అసలు థ్రిల్లంతా నలభై దాటగానే అని. దాంతో చారులత మరో మాట గుర్తొచ్చింది. కారు గ్యారేజ్లో పెట్టేసి నేను కొన్ని కాగితాలు చూసుకోవాలి అని శ్రీమతికి చెప్పి చారులత పాత ఉత్తరాల కట్ట తీసి అందులో మునిగిపోయాను. చారులత నా ప్రైడ్ ఆఫ్ లైఫ్. పావుగంట పరిచయంలో ఆమె జీవితాన్నే మార్చేశాను. నిపుణత గల ఇంజనీర్గా నేను డిజైన్ చేసి నిర్మించిన సివిల్ మెకానికల్ ప్రాజెక్టులో ఏదైనా కూలలేదు. కానీ కూలిపోతే నేను విచారించేవాణ్ణి కాదు. కానీ చారులత ప్రాజెక్ట్ కూలిపోవడం అసాధ్యం అన్నంత పగడ్బందీగా డిజైన్ చేశాను. మీ దయ వల్ల ఈ ఆరు నెలల్లో మా మనుగడికి సరిపడా సంపాదించుకొని పెట్టుబడి నిలిచేటట్టుగా చూసుకున్నాం. మీరు చెప్పినట్టే ఇంకా కొంచెం శ్రద్ధగా పనిచేయటం వల్ల ఈ ఏడాదిలో మా షెడ్డుని పక్కా ఇల్లుగా తీర్చిదిద్దడానికి ఆరంభమైంది. మా నాన్న చనిపోతూ కూడా మీ బాకీ తీర్చలేకపోయానే అనే వేదన్ని వదల్లేదు. నిజానికి తీర్చలేక కాదుగా అన్నట్టు ఆ కాగితం మూడేళ్లు దాటిపోతే కాలదోషం పట్టేస్తుందట. పోస్ట్లో పంపించండి, వంద రూపాయలు చెల్లు రాస్తాను. మీ పెళ్లి కార్డు చూసి నేను సంతోషించాలి, కానీ దుఃఖం ఎందుకు కలుగుతుందో అర్థం కాలేదు. దుకాణం మీద కూర్చొని బేరం చూడ్డం మానేసి బోరున ఏడుస్తూ ఉంటే మా తమ్ముడు పరిగెత్తుకొచ్చి, అక్క అక్క ఏంటిది, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరికైనా చిల్లర ఎక్కువ ఇచ్చేశావా? క్యాష్ డబ్బా ఎవరైనా ఎత్తుకుపోయారా అంటూ నా భుజాలు పట్టుకుని ఊపేస్తే తప్ప తెలివి రాలేదు. నా మనసులో మనసు ఏం కోరింది? మీరు ఇంకో ఆడదాని సొత్తైపోతున్నారని ఏడవడానికి నాకు అసలు ఏమాత్రమైనా హక్కుందా? బాబూజీకి పెళ్లిరా, వెళ్ళాలంటే ఈ జంజాటం, అందుకనే ఏడ్చాను అని శాంతపరిచాను వాడిని. కానీ మీ ఐదు వందల ఐదు రూపాయల రుణం ఒక్కసారైనా తీర్చుకోలేకపోయానని, అందుకే నా మనసు ఏడ్చిందని చెప్తే మటుకు వాడు నమ్ముతాడా? మీరు నమ్ముతారా? ఆఖరి ఉత్తరం నాలుగేళ్ల కిందట పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాసింది. తమ్ముడికి ఉద్యోగం దొరికి సెటిల్ అవ్వడంతో వాడికి మంచి సంబంధం కుదిరి అట్టహాసంగా పెళ్ళయింది. తమ్ముడి మామగారి తోడల్లుడు తన దుకాణంలో రెగ్యులర్ కస్టమర్.
యాభై ఏళ్లుంటాయి. పెళ్ళాం జబ్బు మనిషి, కొడుకులిద్దరూ పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కొంతకాలంగా తన దుకాణంలో సరుకులు కొనడం మీద కంటే తనని కొనడానికి ఉత్సుకత చూపిస్తున్నాడు. ఈ పెళ్లి కారణంగా దగ్గరయ్యాడు. చుట్టూరా ఉన్న మనుషులు మరీ వేలెత్తి చూపించకుండా ఉండే పద్ధతిలో మనం సహవాసం చేద్దాం అని సూచన చేశాడు. ముప్పై ఐదేళ్లు మీద పడ్డాయి. నన్నిప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకుంటారనుకోవడం అత్యాశ, హానికరమవుతుంది. యాత్రల నెపం పెట్టి అతనితో నెల రోజుల పాటు ఉత్తర భారతం అంతా తిరిగొచ్చాను. మీకిచ్చిన మాట తప్పానని, నేను చేసింది తప్పేనని నా మనసు పదే పదే ఆక్రోశించింది. కానీ నిజం చెప్తున్నాను, నా పక్కన ఉన్నది అతనే అయినా మనసులో ఉన్నది నువ్వే, నువ్వే. ఒళ్ళంతా తెరిచిన కళ్ళు రెండూ మూసుకొని గడిపాను అతనితో. అందుకని అతనికి పునర్యవ్వనం సిద్ధించి ధన్యుడయ్యాడు. మరి నాకు పునర్యవ్వనం ప్రసాదించమని ఎవరిని అడగను? ఆ ఉత్తరంలో వాళ్ళ తమ్ముడు పెళ్లి సందర్భంగా తీయించుకున్న గ్రూప్ ఫోటో, దాని కిందగా కాగితం అంటించి ఎవరెవరు అని పేర్లు, వాఖ్యానం, యాభై ఏళ్ల వాడి బట్టలు, బట్టతల నున్నగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇన్నేళ్లుగా ఈ కంపెనీ చీఫ్ ఇంజనీర్గా ఉంటున్నాను. కలకత్తాలోని గార్డెన్ రిచ్ వర్క్షాప్స్తో ఏడాదికి కనీసం పదిసార్లు పనిపడితే ఎవడో వెనకాల నుంచి తరుముకొస్తున్నట్టు అక్కడ హౌరా స్టేషన్లో రైలు దిగడం, ముందుగా ఏర్పాటు చేసుకున్న గార్డెన్ రిచ్ వాళ్ళదో మరొకరిదో కారు తాలూకా డ్రైవర్ నాకు స్వాగతం చెప్పి ఆహ్వానించి టెలిఫోన్ ద్వారా రిజర్వ్ చేసుకున్న గెస్ట్ హౌస్కి తీసుకోవడం, అక్కడి నుంచి కాలకృత్యాలు, పని, పార్టీ, తిరుగు ప్రయాణం ఇలాగే అయిపోతుంది తప్ప నాకు బాగా తెలిసిన చారులత అనే ప్రాణి ఒకతుందని, ఏడాదికొకసారైనా ఆమెని పలకరిస్తే ఆ పలకరింపు బలంతో ఆమె ఇంకో రెండేళ్ల పాటు ఆనందంగా గడపగలుగుతుందని ఆమెని పలకరించడం నా ధర్మమని స్ఫురించనేలేదు. ఆ ప్రదేశానికి కొంచెం అటూ ఇటుగా నా కారు వెళ్లడం తటస్థిస్తే ఇక్కడెక్కడో చారులత ఉంది అని ఓ మెరుపు మెదడులో మెరవకపోనూ లేదు. కానీ ఈసారి ఆ పొరపాటు చెయ్యను. రేపు మెయిల్లో బయలుదేరి కలకత్తా వెళ్ళాలి. ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకి చేరుతాను. గెస్ట్ హౌస్లో రూమ్ సంగతి రేపు ఉదయం ఫోన్ చేసి కనుక్కోమన్నారు. ఖాళీ ఉంది కానీ ఖచ్చితం చేసుకునేడానికి. ఈ సాయంకాలం గార్డెన్ రిచ్ వారు సెలవిచ్చారు. ఈ ఒక్కసారి అక్కడ దిగకుండా వేరే చోట దిగితే వాళ్ళకి బుద్ధొస్తుంది. నాకు చారులతతో ఏకాంతము దొరుకుతుంది. జనాభా కంట్రోళ్ళు, ఫ్యామిలీ ప్లానింగ్ పథకాలు ఎంతవరకు విజయవంతమయ్యాయో తెలుసుకోవాలంటే కలకత్తా హౌరా ప్లాట్ఫామ్ మీద ఓసారి దృష్టి నిలబడితే చాలు. ఒక ట్రైన్ వదిలితే ఇంకొకటి ఎదురుగుండా రావడం, ఒకేసారి నాలుగైదు ప్లాట్ఫామ్ల మీదకి రైలు వచ్చేయడం, ప్రయాణికులు ఎక్కడం దిగడం, తోపులాటలు, కిలకిలలు, మాటలు, కేకలు, మినీ మీటింగులు, మైకుల్లో కవిత్వం, అదే ఎవరికీ అర్థం కాని అనౌన్స్మెంట్, హాకర్లు గావు కేకలు, బిచ్చగాళ్ల దీనాలాపాలు, అంతులేని జనప్రవాహం. అప్పుడే ఈనిన గొంగళ పురుగు సంతానం స్ఫురిస్తూ దేశమంటే మనుషులే అన్నవాడెవడో భలే తెలివిగా అన్నాడరా అనిపిస్తుంది. ఒకవేళ హౌరా స్టేషన్ హడావుడి చూసి అన్నాడా ఏంటి అని అనుమానము వేస్తుంది. నమస్తే sir, Garden Reach company car driver నమస్కారం చేసి చెయ్యి వెంటనే దించేసి నా చేతిలో సూట్ కేసు అందుకున్నాడు. మీటింగ్ సాయంకాలం నాలుగున్నరకి వాయిదా వేశారు సార్ అని అన్నాడు. ఐసీ, గెస్ట్ హౌస్ సంగతి అతనే చెప్తాడులే అని మేడమెట్ల వైపు నడుస్తున్నాను. అతనికి అందుకోసం ఇచ్చిన టైం ఒక నిమిషం అయిపోగానే చెప్పాను. మేడ మీద వెయిటింగ్ రూమ్లో స్నానం ధ్యానం చేసేసి రెస్ట్ తీసుకుంటాను. భోజనం కూడా ఎక్కడో చేసేస్తాను. మీటింగ్కి నాలుగున్నరకు వస్తాను. నువ్వు మళ్ళీ నా కోసం కారు తీసుకొచ్చే శ్రమ తీసుకోనక్కర్లేదు. నేను చెప్పానని మీ బాస్కి చెప్పు, ఓకే అని అతని చేతిలో సూట్ కేసు అందుకొని చకచకా మెట్లెక్కేశాను. వాడు తెల్లబోయాడు. వాళ్ళ బాస్ ఈ మాటలు విని దెబ్బ తినేస్తాడని నాకు తెలుసు. వెయిటింగ్ రూమ్లో ఎక్కువ మంది లేకపోతే స్నానం అది పావుగంట పని. ట్యాక్సీలో వెళ్తే చారులత ఉండే షెడ్డుకి నలభై నిమిషాల ప్రయాణం. దుకాణం మూయించేసి అదే ట్యాక్సీలో ఏదైనా ఫస్ట్ క్లాస్ హోటల్కి వెళ్ళిపోతాం. నాలుగైదు గంటల వరకు ఏం కబుర్లు చెప్పుకున్నా అడిగేవాడు లేడు. నాలుగున్నరకి మీటింగ్ అంటే పూర్తయ్యేసరికి ఏడు గంటలవుతుంది. వాళ్ళంతా పార్టీ డిన్నర్ అంటారు. నా పార్టీ వెయిట్ చేస్తూ ఉంటుందని, నా డిన్నర్ హోటల్లో ఉందని జోక్స్ వేస్తూ చెప్పేసి మళ్ళీ చారులత దగ్గరికి చేరుకుంటాను. రేపు ఉదయం మాట రేపు చూసుకోవచ్చు. రేపు సాయంకాలం మెయిల్కి నా టికెట్ సిద్ధం చేసే ఉంటారు కదా కంపెనీ వాళ్ళు. వెయిటింగ్ రూమ్లో ప్రవేశించి ఏ మూల బాగుందని చూసుకుంటూ ఉంటే ఓ మూల నుంచి హలో శేషు, ఎక్కడి నుంచిరా బ్రతికించావు అన్న మాటలు. అటు చూడగానే ఒంటి మీద లుంగీ తువ్వాలు తప్ప మరేం లేని శాల్తీ. వెంకట్, మేజర్ వెంకట్. ఆనాడు నాతో పాటు కలకత్తా సోనాగాచి సందుల్లో తిరిగిన five men army commander Venkat. ఇదేమిట్రా ఈ వేషం అన్నాను వాడి పక్క కుర్చీలో చతికిలబడుతూ. ముందు ఓ ఫ్యాంటు చొక్కా నాకిచ్చి తరువాత బాత్రూంకి అఘోరించు. ఈ లోపల నువ్వు నాలాగా తయారవకుండా నీ సూట్ కేసుకి నేను కాపలా ఉంటాను. నేను నీలాగా తయారవ్వడమేంటి? ఇంతకి నీ బట్టలు అవి ఏవి? ఎక్కడి నుంచి వచ్చావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఆ ఉదయమే గౌహతి నుంచి కలకత్తా వచ్చాడట. వస్తూనే హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి పని పూర్తి చేసుకుని సాయంకాలం బండికి వెనక్కి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో ఫస్ట్ క్లాస్ వెయిటింగ్ రూమ్కి వచ్చి గేట్ కీపర్కి చెప్పి తుండుగుడ్డ లుంగి సబ్బు పుచ్చుకొని బాత్రూంలోకి వెళ్ళాట. తిరిగొచ్చేసరికి మిగిలిందల్లా ఒంటి మీద బట్టలు, సబ్బు, తను అంట. నాకేం తెలుసయ్యా నీ సూట్ కేసు ఎవరు తీసుకెళ్లారో అంటాడా గేట్ కీపరు. బట్టలు డబ్బు పోతే పోయాయి, నా ట్రావెల్ పాసు అంతకన్నా ముఖ్యంగా నా ఐడెంటిటీ బ్యాడ్జీ పోయాయి ఆ పెట్టెతో పాటు అని బావురమన్నాడు నలభై రెండేళ్ల మేజర్ వెంకట్.
కిందనే కదా railway police control room, complaint ఇచ్చావా అన్నాను. అదో కొత్త బాధ వచ్చి పడిందట. ఇతను కంప్లైంట్ ఇయ్యాలంటే ఇతను అనామతిగా వెయిటింగ్ రూంలో చేరినవాడు కాదని, ఫస్ట్ క్లాస్ ప్రయాణికుడేనని చెప్పడానికి సాక్ష్యమే లేదట. గేట్ కీపర్ కదిలి రాకపోగా తనే వెళ్ళి పోలీస్ స్టేషన్కి చెప్పుకుంటే అసలు నువ్వెవరో నాకేం తెలుసు కంప్లైంట్ రాసుకోవడానికి, ఈ మిలిటరీ వాళ్లతో ఇదే చికాకు, అసలు ఇక్కడ అందరూ దొంగ వెధవలేనని ఆ మాత్రం తెలియదుటయ్యా అని దబాయించి ఆఖరికి ఇక్కడ నీకు తెలిసిన ఆఫీసర్ ఎవరైనా ఉంటే వారితో పాటు వచ్చి ఫారాలు నింపితే కేసు రిజిస్టర్ చేస్తా అన్నట్ట. వెంటనే ఇద్దరం కలిసి కిందకి దిగాం, నా సూట్ కేసుతో సహా. మేజర్ వెంకట్ ఈలోగా నా స్పేర్ బట్టల్లో ఒక జత తీసుకుని దాంట్లో ప్రవేశించాడు. పోలీస్ కంట్రోల్ రూమ్ మహా ఆర్భాటంగా ఉంది. హాలు మధ్యన శ్రీమాన్ ఇన్స్పెక్టర్ మహాశైలు కాకి యూనిఫారంలో సింహాసనాధిష్ఠుడై టేబుల్ నిండా ఫైళ్లతో చుట్టూరా జవాన్లతో కొలువు తీర్చున్నారు. మా అదృష్టం కొద్దీ వారికి ఎదురుగా ఉన్న రెండు కుర్చీలు ఖాళీగా ఉన్నాయని వాటిలో చతికిల పడ్డాం. ముక్కు చెవులు మూసుకోలేనంత కంపు గొడవ ఉన్నాయి అక్కడ. అయినా తప్పదు. సామాన్లు పోయాయని, పర్సులు కొట్టేశారని, ఆడాలని అలగా జనం బలవంతంగా ఏదో చేశారని, జనం చేస్తున్న పితూరీలు, టికెట్ లేని ప్రయాణికులు, అలారం గొలుసు లాగినవాడు, సిగ్నల్ దగ్గర దిగిపోయినోళ్ళు సార్ అంటూ చెప్తున్న ఆర్పీఎఫ్ రిపోర్ట్లు వింటూ విలాసంగా కార్లూపుతున్న ఇన్స్పెక్టర్ నా ఐడెంటిటీ కార్డు మీద చీఫ్ ఇంజనీర్ అనే అక్షరాలు చూడగానే అటెన్షన్లోకొచ్చి చిరుమందహాసంతో నాకొక షేక్ హ్యాండ్ పారేశాడు. వీరు ఇంతకు ముందు ఒకసారి వచ్చారు అని మేజర్కి కూడా పాణిగ్రహణ మర్యాద చేసి ఫోర్ not ఫోర్కి కేక పెట్టారు. త్రీ జీరో సిక్స్కి సంజ్ఞ చేశారు. రైటర్ని రమ్మని బెల్లు కొట్టారు. నిమిషాల మీద ఫారాలు నిండిపోయాయి. పుస్తకంలో ఎంట్రీలు పడ్డాయి. త్రీ జీరో సిక్స్తో చిన్న గొంతుకతో మాట్లాడారు ఇన్స్పెక్టర్ గారు. సూట్ కేసు, బట్టలు అర్థమైందా? వాడే అయ్యుంటాడు. వ్యాన్ తీసుకెళ్ళి వాణ్ణి సామాన్ని ఎక్కించుకుని రాపో. అతన్నల్లా వెళ్ళనిచ్చి నో ప్రాబ్లం మేజర్ సాబ్, నలభై నిమిషాల్లో మీ పెట్టె మీకు ఇప్పిస్తాం అన్నాడు మేజర్ వెంకట్ని ప్రత్యేక దయావీక్షణాలతో అనుగ్రహిస్తూ. ఇంతలో ఫోర్ not four చాయ్ పట్టుకొచ్చాడు. అరే, మీరు ఆర్డర్ చేయకుండానే టీ వచ్చిందే అన్నాను. ఫోర్ not ఫోర్ని పిలిచినప్పుడు ఎదురుగా ఎవరన్నా జెంటిల్మెన్ ఉంటే వాడికి అదే ఆర్డర్ అని వివరించి, ఎలా ఉంది మన మోడర్న్ ఆర్డర్ అన్నట్టు నవ్వేశాడు. మమ్మల్ని సంతోషపెట్టడం అయ్యిందని ఇన్స్పెక్టర్ గారు మిగిలిన కేసుల మీద దృష్టి కేంద్రీకరించి అరుస్తూ అదిలిస్తూ డ్యూటీలో పడ్డారని గమనించి, నువ్వుండు మరి, నేను స్నానం గీనం చేసి అర్జెంటుగా సిటీకి వెళ్ళాలి అన్నాను మేజర్ వెంకట్తో.
ఉండు, నా సూట్ కేసు వచ్చేస్తుంది కదా, నీ బట్టలు నీకు ఇచ్చేస్తాను, హార్టీగా పార్టీ కూడా ఇస్తాను అన్నాడు మేజర్ వెంకట్. నువ్వు పార్టీ ఇద్దామనుకుంటున్నా నీ దగ్గర డబ్బు లేదు. ఇన్స్పెక్టర్ గారి డైరెక్షన్ విన్నావుగా, సూట్ కేసు బట్టలు అంతే అన్నాను. ఏమైనా సరే ఈ దుర్గంధంలో నేనుండలేను, పోతాను. నయమే గుర్తు చేశావు, అయితే నాకు వంద రూపాయలు అప్పు కూడా ఇవ్వు నువ్వు. వంద కాకపోతే రెండు వందలు పట్టుకెళ్ళు అని మా ఇద్దరి మధ్య సూట్ కేసు తెరిచాను. చారులత కోసం తెచ్చిన రంగురంగుల పాలిస్టర్ చీర కవర్లోంచి తొంగి చూస్తూ మేజర్ కంట పడింది. సారీ బ్రదర్, ఫ్యామిలీతో వచ్చావని చెప్పనేలేదు. ఫ్యామిలీతో రాలేదు, కోసం వచ్చాను అని రెండు వందల రూపాయలు నోట్లు తీసిచ్చాను. Thank you for everything అని గొంతు తగ్గించి, అవును ఆవిన్నే ఇంకా మెయింటైన్ చేస్తున్నావా లేక వేరెవరినన్నా అన్నాడు major Venkat. What do you mean? నాకంతా తెలుసు ఓయ్. ఇరవై ఏళ్ల కిందట మనం సోనాగాచి సందులో ఎంగేజ్ చేసుకున్న అమ్మాయిల్లో నీ గర్ల్ని నువ్వు విడిచిపెట్టలేదటగా. తన చేత బిజినెస్ మాన్పించి పచారీ కొట్టు పెట్టించి పెట్టుబడి పెట్టావు. ఆ చారులత గురించే నేను మాట్లాడుతుంటా. వెంకట్కి ఏం చెప్పాలో నాకు తోచలేదు. ఇరవై ఏళ్ల తరువాత తొలిసారిగా చారులత మీద ఉత్సుకత, అనురాగం ఇప్పుడే కలిగాయని, ఆ రాత్రి ఆమెతో నేనసలు శృంగారం చెయ్యనే లేదని చెబితే మటుకు వెంకట్ నమ్ముతాడా? వెనుకటికెవడో తన పొదిలో ఉన్న బంగారపు ముద్దని దృష్టిలో ఉంచుకొని కోడిగుడ్డంత బంగారం లేనివాడెవడీ రోజుల్లో అనేవాడట. అలాగా ఆనాటి నుంచి ఈనాటి వరకు చారులతతో వ్యవహారం చేస్తున్నానే అనుకుంటున్నాడు స్వతహాగా పరమరసిక శిఖామణి అయిన వెంకట్. ఇన్స్పెక్టర్ గారు, ఈ కంపు భరించలేకుండా ఉన్నామండి, అసలు ఎక్కడి నుంచి వస్తుంది దుర్వాసన అన్నాను ఏకాగ్రతగా అతని వైపు చూస్తూ, ఆ నెపం మీద వెంకట్కి సమాధానం చెప్పే అవసరాన్ని దాటవేస్తూ. ఏం చెప్పమంటారు సార్ మా పాటలు, ఈ అన్క్లెయిమ్డ్ బాడీస్ దిక్కులేని శవాలతో చస్తున్నామనుకోండి. అన్నింటితో పాటు ఇదో పెద్ద తలకాయ నొప్పిగా తయారైంది. కనీసం వారానికి రెండు శవాలు దిగిపోతున్నాయి. ఏదో చిన్న స్టేషన్ ఏరియాలోనో లేక పల్లెటూళ్ళలోనో ఇళ్లల్లోనో మర్డర్లు చేసేస్తారు. ఆ ప్రాంతాల్లో వదిలేస్తే ఇన్వెస్టిగేషన్ తేలికైపోతుందని చాప చుట్టలోనో గోనె సంచిలోనో కట్టేసి రైలెక్కిచ్చేస్తారు. ఇక్కడ అన్ని ట్రైన్లు ఆగిపోతాయి కదా, అన్లోడ్ చేసేసి ఆ శవాల్ని మా పీకలకి చుడతారు. నిన్న సాయంకాలం థర్టీ సిక్స్లో దిగింది ఒక శవం, అదే ఆ చాప చుట్ట. ఇప్పటిదాకా పంచనామా మెంబర్లు దర్శనాలు లేవు. ఇంకా ఆ తరువాత జరగవలసిన పోస్టుమార్టం మొదలైన లాంఛనాల మీద దండకం వల్లిస్తున్నాడు ఇన్స్పెక్టర్. ఈ సందట్లో వెంకట్ నా సూట్ కేసు తెరిచి చారులత ఉత్తరాలు, ఆమె తమ్ముడు పెళ్లి సందర్భంగా తీయించుకున్న గ్రూప్ ఫోటో ఉన్న అందమైన ప్లాస్టిక్ కవర్ లాగి ఒక్కొక్కటి పరిశీలిస్తూ గ్రూప్ ఫోటో చూపించి, ఇప్పుడేమంటావు బ్రదర్ అన్నాడు గుట్టుగా గుసగుసగా.
ఇన్స్పెక్టర్ గారు మరో జనాన్ని పిలిచి, అరే ఆ చాప చుట్ట కొంచెం దూరంగా నెట్రా, యూజ్లెస్ ఫెలో, వినపట్టం లేదు, సార్ కంపు భరించలేకపోతున్నారు అని కోప్పడ్డాడు. వృధాగా తిట్లు తిన్న ఆ కానిస్టేబుల్ ఒక కర్రతోనూ బూటు కాలితోనూ ఆ చాప చుట్టని కొడుతూ తంతూ జరుపుతూ ఉండగా దానికి కట్టిన చేకుతాడు ఫటక్కుమని తెగిపోయింది. ఒక నడివయసు స్త్రీ శవం బట్టబయలైంది. నేను ఆ దృశ్యం చూడలేక మొహం తిప్పుకుంటూనే మరుక్షణం మహాశక్తివంతమైన బంధం ఏదో లాగినట్టు మళ్ళా చూపటు తిప్పాను. ఆ శవం ఎడంచేతి ముంజేతి మీద చారులత పంతొమ్మిది వందల నలభై అనే అక్షరాలు, అంకెలు పచ్చబొట్టుగా ఉన్నాయి. ఆ పచ్చబొట్టు తప్ప ఆ ఒంటి మీద ఇంకేమీ లేదు. ఆ అసహ్యకరమైన దృశ్యానికి నా చూపు అంతగా అతుక్కుపోవడం ఎందుకో ఇన్స్పెక్టర్కి అర్థం కాలేదనుకుంటాను. నాతో అన్నట్టు కాకుండా తనలో అసలే కాకుండా చెప్పేస్తున్నాడు. ఓ ఇదా, ఇది చారులత, సోనాగాచి సందులోని పచారీ కొట్టు మనిషి. మధుకర్ ఘోష్ గారు కొన్నాళ్ళు ఉంచుకున్నారు. అతగాడి పెళ్ళాం చచ్చిపోయాక తన్ని పెళ్లి చేసుకోమని వెంటపడింది. అతను వదిలించుకున్నాడని అలిగి బ్రోతల్ వ్యాపారం ప్రారంభించి మాతాజీ అయింది. నేను ఆ ఏరియాలో పనిచేసినప్పుడు రెండుసార్లు అరెస్టు చేశాను. దాదాలకి దీనికి పంపకాల దగ్గర ఎప్పుడూ తగాదాలే. చివరికి ఎవడో ఇలా పుణ్యం కట్టుకున్నాడట. చెడ్డ కథకి చెడ్డ ముగింపు. ఇన్స్పెక్టర్ కథ పూర్తి చేస్తూ ఉండగానే గేట్లో నుంచి త్రీ not six ఓ చేత్తో వీఐపీ సూట్ కేస్, మరో చేత్తో ఎవడిదో మెడ పట్టుకుని లోపలికి ప్రవేశించాడు. వెంకట్ తన సూట్ కేసు తెరిచి అన్నీ ఉన్నాయో లేదో చూసుకునే హడావుడిలో ఉండగానే నేను నా సూట్ కేసులోంచి చీర తీసి మడతలన్నీ విప్పి ఆ చాప చుట్ట మీద కప్పి, నాకు సెలవిప్పించండి మరి అన్నాను, ఎవర్ని చూడకుండా అందర్నీ ఉద్దేశించి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.